Rakhi పౌర్ణమి సందర్భంగా చిలకలూరుపేట పట్టణంలోని పలు వార్డుల్లో భర్తను కోల్పోయిన అక్కా చెల్లెమ్మలతో రాఖీలు కట్టించుకొని జన సైనికులంతా ఒక పండగ వాతావరణంగా జరుపుకోవడం కనిపించింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిలకలూరుపేట జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్ మాట్లాడుతూ, జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో పట్టణంలో అక్కా చెల్లెమ్మలతోటి రాఖీ పండుగను నిర్వహించుకోవడం చాలా సంతోషమని అన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో 1000 మంది భర్తలను కోల్పోయిన అక్కా చెల్లెళ్లతో చీరలను కానుగ్గా ఇచ్చి రాఖీ పండుగ నిర్వహించి వారి కష్ట సుఖాలలో తోడుగా ఉండే కార్యక్రమం నిర్వహించడం ఎంతో గర్వంగా ఉందని అన్నారు. పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడుస్తూ చిలకలూరుపేట పట్టణంలో పలు వార్డుల్లో 100 మందికి పైగా అక్కా చెల్లెమ్మలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించామని చెప్పి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మునీర్ హాసన్, మండల అధ్యక్షులు వీర మహిళలు పాల్గొన్నారు.
ఆడపడుచులు, నా అక్కా చెల్లెమ్మలందరికీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన పార్టీ వీర మహిళలకి, నా అక్కా చెల్లెమ్మలందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మీ అందరి మధ్య ఈరోజు రాఖీ పండుగ నిర్వహించుకోవడానికి ముఖ్య కారకులైనటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఎవరైతే భర్తను కోల్పోయినటువంటి నా అక్క చెల్లెమ్మలకి తోడుగా వారికి అండదండలుగా ఉండే కార్యక్రమంలో భాగంగా 1000 మందికి చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని చిలకలూరుపేట నియోజకవర్గంలో 5 వార్డుల్లో 100 మందికి పైగా భర్తను కోల్పోయినటువంటి మా అక్క చెల్లెమ్మలతో పాటు ఈరోజు రాఖీ పండుగను ఈరోజు నిర్వహించడం జరిగింది. వారికి మా వంతు సహాయ సహకారాలుగా చిన్న కానుకలు ఇచ్చుకొని ఈరోజు వీరందరి మధ్య ప్రేమానురాగాలతో ఈరోజు మేము గడపడం కూడా జరిగింది. కూటమి ప్రభుత్వం గత 5 ఏళ్ల ప్రభుత్వంలో ఏ విధంగా ఆడబిడ్డల రక్షణ లేకుండా ఉందో అందరం చూసినాం. ఆడబిడ్డల యొక్క ఆశీర్వాదంతో పాటు నా అక్కా చెల్లెమ్మల యొక్క ఆశీస్సులతోటి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క ఆడపడుచుకి భద్రత కల్పిస్తూ, అదేవిధంగా మనం చూసాం ఆడబిడ్డలకి ఆసరాగా విద్యా కానుకగా తల్లికి వందనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మన ఇంట్లో ఎంతమంది అయితే బిడ్డలు ఉంటారో వారికి ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున, నలుగురు ఉంటే నలుగురికి 60,000 చొప్పున, అదేవిధంగా ఆరుగురున్నా ఇద్దరున్నా ప్రతి ఒక్కరికి విద్యా కానుకగా తల్లికి వందనం వేయడం జరిగింది. అదేవిధంగా నా అక్క చెల్లెమ్మలకు, ఆడపడుచులకు రేపు ఆగస్టు 15వ తారీఖున ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా బస్సు సౌకర్యం ఉచితంగా కల్పించడం జరుగుతుంది.
దీనికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు రాష్ట్రంలో ఆడపడుచులకి, మహిళలకి రక్షణగా ఏ విధంగా సంక్షేమ పథకాలు కావచ్చు, వారి రక్షణగా చట్టాలు కావచ్చు, వీరితో పాటు గడవడానికి ప్రతి ఒక్కరు సోదర భావనతో ఈరోజు రాష్ట్రంలో మంచి పరిపాలన చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ పాల్గొన్న ప్రతి అక్కా చెల్లెమ్మలకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.